పవన్ కళ్యాణ్ కాపులకు ఒక అప్పీల్ చేశారు. ఈ కాపు సంఘాల పేరుతో, కాపు కుల పెద్దల పేరుతో నియోజకవర్గంలో అనేక సంఘాలు ఉంటాయి. వీళ్ళంతా కూడా పెత్తనం చేస్తూ ఉంటారు. వీళ్ళు చేసేది ఏంట్రా అంటే వైట్ అండ్ వైట్ వేసుకొని జనాల్లో తిరుగుతూ ఉంటారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎక్కడ ఎమ్మెల్యేలు ఉంటే, ఎక్కడ ఎంపీలు ఉంటే వాళ్ళ పక్కన వీళ్ళు ఉంటా ఉంటారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం చెప్తే అది చెప్ అవి మాట్లాడేటువంటి పరిస్థితి. వీళ్ళకి ప్రజాబలం ఉందా, వీళ్ళ వెనకాల బలమైనటువంటి ఫాలోయింగ్ ఏమైనా ఉంటుందంటే ఏముండదు. వీళ్ళు ఏంటంటే ఒక ఐడి కార్డులు ఏర్ప వేసుకు వేయించుకుంటారు. కాపు సంక్షేమ సమితి, కాపు సంఘం ఇలా అని చెప్పి ఒక సంఘాలను ఏర్పాటు చేసుకుని ఐడి కార్డులను ఏర్పాటు చేసుకుని వాళ్ళ గుర్తింపు కోసం ఐడి కార్డులు పంచుకుంటూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ అప్పీల్ ఏంటంటే, మీరు వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క ట్రాప్లో పడబాకండి, మీ అందరికీ కూడా జనసేన పార్టీలో స్వాగతం పలుకుతున్నాం, డోర్లు తెరిచే ఉంటాయి, నన్ను తిట్టినా కానీ మీరు నా వాళ్ళేను, నేను మిమ్మల్ని సొంతం చేసుకుంటా అని చెప్పి ఆయన ఓపెన్గా, అంటే అంత గౌరవం వాళ్ళకి ఇవ్వటం అనేది కూడా గొప్ప విషయమే. పవన్ కళ్యాణ్ గారు ఆ స్థాయిలో వాళ్ళని గౌరవించటం, వాళ్ళని ఆహ్వానించడం అనేది సాధారణమైన విషయం కాదు. కాకపోతే వాళ్ళకంత తెలివి ఉందా, వాళ్ళంత తెలివితేటలు అంత బుర్ర ఉపయోగించి పవన్ కళ్యాణ్ గారికి సహకరిస్తారంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళ సహకరించేటువంటి అవకాశం లేదు. వాళ్ళు కొద్దిమంది ఉంటారు. అసలు ఏదో ఒకటి చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అనే రూపంలో ఒక నాయకుడు వచ్చాడు ఆ సామాజిక వర్గం నుంచి. ఆ నాయకుడు ఏవో ప్రయత్నాలు చేస్తున్నాడు. సొంతంగా గతంలో రెండు వేల పద్నాలుగులో ఒక పార్టీకి మద్దతు ఇచ్చాడు, బీజేపీకి, తెలుగుదేశానికి, ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సరే వీళ్ళందరి కోరిక ప్రకారం నేను ఎవరితో కలవను, ఒంటరిగా పోతానని చెప్పి పోటీ చేశాడు. పోటీ చేస్తే ఆయన పోటీ చేసిన చోట కూడా ఓడించినటువంటి వైనం. ఈ పరిస్థితుల్లో ఆయన ఏం చేయాలా? రాజకీయాల నుంచి వైదొలగాల, లేకపోతే ఏదో ఒక వ్యూహంతో నిలదొక్కునేటువంటి ప్రయత్నం చేయాలా? ఆయన వ్యూహంతో నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కాపు సంఘ నాయకులకు కానీ కాపు కుల పెద్దలకు కానీ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఇవాళ వైఎస్ఆర్సీపీలో కాపు కులం ఉన్నా లేకపోతే తెలుగుదేశంలో కాపు కులస్తులున్నా వాళ్ళెవరూ కూడా సీఎం అయ్యేంత స్థాయి లేదు కదా. ఇకైనా సీఎం అవుతాడు అవడు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, కొంత ప్రయత్నం చేస్తున్నాడు, కొంత బలపడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఆయన అయ్యేటువంటి అవకాశం ఉంది కదా. చెట్టు సామెత ఉన్నట్టు కొమ్మ మీద కూర్చొని కొమ్మ నరుక్కున్నట్టు ఆయన ఒక పక్కన ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నాన్ని సహకరించకపోయినా పర్వాలా, ఆయన ప్రయత్నాన్ని విఫలం చేసేటువంటి సంఘాలు, కుల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా వాళ్ళు మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది.
పవన్ కళ్యాణ్ అప్పీలు కూడా హర్షించాల్సినటువంటి విషయం. ముందు ఇంటిని చక్కబెట్టుకుని బయటకు వెళ్ళాలని చెప్పి ముందు సొంత కులస్తుల్ని ఆహ్వానించి వాళ్ళు వస్తారా రారా అనే తర్వాత విషయం, కానీ ఆయన పెద్ద మనసు చేసుకుని వాళ్ళని పిలిచినటువంటి విధానం అయిన ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అణగారిన వర్గాలకు అధికారం రావాలి అంటే ఒక కాపు కులంతోనే కాదు, మిగతా అన్ని వర్గాల యొక్క ప్రజల్ని సమీకరించుకొని కూడగట్టుకొని ఒక పెద్ద సమూహంగా వెళ్తేనే ఎప్పటికైనా సీఎం అయ్యేటువంటి అవకాశాలు వీళ్ళకి వస్తాయి. లేకపోతే అది వచ్చేటువంటి అవకాశం మాత్రం ఏ పరిస్థితి లేదు. అంటే వర్గాలుగా ఒకళ్ళకొకళ్ళు చీలిపోయి కీచులాడుకుంటూ ఇక్కడిక్కడ కొట్టుకుంటూ ఎదుగు బొదుగు లేకుండా మాట్లాడితే మీటింగులు పెడతారు. అన్ని కులాల వాళ్ళు అయ్యారు, మా కులపోళ్ళు కాలేదంటారు. మీ కులపోళ్ళు ఎలా అవుతారు? మీ కులపోడు ఒకడు ముందుకు పోతుంటే పది మంది వెనక లాగుతూ ఉంటే మీ కులపోళ్ళు ఎప్పుడు పెద్దళ్ళు పెద్ద నాయకులు అవుతారు, ఎప్పుడు బలమైన నాయకులు అవుతారు, ఎప్పుడు ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థులు అవుతారు, ముఖ్యమంత్రి స్థాయికి వెళ్తారు అనేది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.